నమస్కారములు. ఈరోజు మనకు ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు నేను ప్రస్తుతం యుఎస్లో ఉన్నాను. అట్లాంటాను ముఖ్యంగా భారతదేశ రాజకీయాలు, తెలంగాణ రాజకీయాలు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, ఈ మూడు దాని మీద నేను మాట్లాడబోతున్నాను. ముఖ్యంగా గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన సమస్యల మీద ఈ బీసీ ఫార్టీ టూ పర్సెంట్ మీద బిల్లు పాస్ చేయించుకోవాలి. దాని గడ్డు పరిస్థితి ఏంటంటే కేంద్రము ఫిఫ్టీ పర్సెంట్ కంటే మించి రిజర్వేషన్ వేయకూడదు అనేది ఒక రూల్ ఉంది. ఇవన్నీ అధ్యయనం చేశారా లేక ఏం చేశారు అనేది మనం పక్కన పెడితే హామీలో భాగంగా ఫార్టీ టూ పర్సెంట్ వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేసి కేంద్రానికి బిల్లు పంపించారు. కేంద్రంలో ఇప్పుడు చర్చ అయిన తర్వాత దాన్ని ఆమోదం తెలిపితే స్టార్ట్ అవుతుంది ఫార్టీ టూ పర్సెంట్. దానికి ముఖ్యంగా ఉద్యోగాలకు, అదేవిధంగా ఎడ్యుకేషన్కు, ప్లస్ రాజకీయాలకు, ఈ మూడు అంశాలకు కూడా రిజర్వేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది బీసీలకు. దీన్ని ఇవ్వకపోతే ప్రాబ్లం రాష్ట్రంలో ఉంటుంది. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి సర్పంచులు దాంట్లో కూడా అమలు చేయాలనే ఉద్దేశంతో కేంద్రాన్ని పోయి అడిగి ఆ బిల్లు పాస్ చేయించుకోవాలి. దాంట్లో భాగంగా రేవంత్ రెడ్డి గారు ఇక్కడ రాష్ట్రంలో బీఆర్ఎస్ తోటి చాలా స్ట్రగుల్ పడుతూ మాటల యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో మడకచెర్ల సమస్యలను తీసుకొని వీళ్ళు ఇబ్బందులు పెడుతున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. అదేవిధంగా ఎన్నో రకాలైనటువంటి ఒత్తిడులకు, అదేవిధంగా ఈ గ్యారంటీలు ఏమైనాయి, ఇది బాకీ అది బాకీ, రకరకాలుగా సమస్యలతోటి తెలంగాణలో ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉన్నారు రేవంత్ రెడ్డి. అయినప్పటికీ గుండెమోని మొక్కవోని ధైర్యంతో ఆయన ముందుకు వెళ్తున్నారు. ఇక్కడ ఢిల్లీకి వెళ్ళిన తర్వాత ఈ యొక్క బీసీ బిల్లును, అదేవిధంగా అక్కడ ఆయన వీళ్ళ ఎంపీలు ఎనిమిది మంది ఉంటారు. ఎనిమిది మందితోటి పార్లమెంట్లో ఇది బిల్లుగా తీసుకొచ్చి దీన్ని పాస్ చేయించుకోవాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి మీద ఉంటుంది. లేనప్పుడు ప్రజలు ఈయనను తిరస్కరిస్తారు. ఇక ఆయన అక్కడ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ బీజేపీని విమర్శించడానికి చాలా కారణాలు ఉండొచ్చు, కానీ ఆయన మెచ్యూర్డ్ మైండ్ తోటి ఒకసారి ఎంపీగా, ఎమ్మెల్యేగా, అదేవిధంగా ఎంపీటీసీగా కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు వెళ్ళినటువంటి వ్యక్తి కాబట్టి విమర్శించడానికి సమయము సందర్భం రావాలి కాబట్టి ఇప్పటి వరకు తెలుగు వాళ్ళ గురించి ఆయన ఎక్కువగా విమర్శించలేదు. తెలుగు వాళ్ళ గొప్పతనాన్ని గురించి ఆయన చెప్తూ ఉంటాడు. అందులో ముఖ్యంగా మన వెంకయ్య నాయుడు కానీ, బండారు దత్తాత్రేయ కానీ, లేదా బండి సంజయ్ కానీ, ఇవన్నీ కూడా కొన్ని చెప్పుకుంటూ ఒక విషయాన్ని చెప్పడం జరిగింది. వెంకయ్యనాయుడిని ఉపరాష్ట్రపతిగా ఉంటూ ఆయన్ను ఇంటికి పంపించారు అని ఒక మాట చెప్పడం జరిగింది. ఎంతో మేధావి, సమయస్ఫూర్తి గల వెంకయ్య నాయుడిని మీరు పంపించారని చెప్పి బీ బీజేపీ వాళ్ళను ఒక విమర్శ చేశాడు. అదేవిధంగా బండారు దత్తాత్రేయుని కూడా గవర్నర్గా ఉంటూ అక్కడ పదవీ కాలం అయిపోయింది. ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నిక ఉంది కాబట్టి ఉపరాష్ట్రపతినిగా ఎన్నుకోవాలని చెప్పి ఈయన డిమాండ్ చేయడం జరిగింది బండారు దత్తాత్రేయ గారిని. అదేవిధంగా ఈ ఒక బీసీకి బండి సంజయ్ గారికి పదవి ఇచ్చారు కానీ క్యాబినెట్ ఇవ్వలేదు. కాబట్టి తెలంగాణకు ఖచ్చితంగా ఉపరాష్ట్రపతి పదవి ఇవ్వాల్సిందే, అది బండారు దత్తాత్రేయకి ఇవ్వాలని చెప్పి ఆయన డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనకు ఫార్టీ టూ పర్సెంట్కు దీనికి సంబంధం ఏది అంటే ఏదో ఒక ఇష్యూస్ మాట్లాడకపోతే ఇక్కడ బీజేపీ వాళ్ళలో ఉండదు. అదేవిధంగా ఇంకొక మాట కూడా చెప్పడం జరిగింది. దీన్ని తెలంగాణ రాష్ట్రానికి దక్షిణాది రాష్ట్రాల్లో ఉపరాష్ట్రపతికి అవకాశం కల్పిస్తే మా యూపీ మా యొక్క గవర్నమెంట్ మా యొక్క కాంగ్రెస్ పార్టీని సపోర్టర్స్ని అందరితోటి ఒప్పించి ఏకగ్రీవం చేసే అవకాశాలు కూడా కల్పిస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇది మెచ్యూర్డ్ మైండ్ తోటి చెప్పాడు కాబట్టి హట్స్ ఆఫ్ రేవంత్ రెడ్డి. తెలుగువారికి తీవ్రమైన అన్యాయం జరుగుతుంది అనే విషయంలో చాలా మటుకు మనం చెప్తా పోతున్నాం. వెంకయ్య నాయుడిని అంత మేధావి గల వ్యక్తిని ఒక లాజికల్గా ఉపరాష్ట్రపతిని చేసి రాష్ట్రపతి అయ్యే అవకాశం ఉన్నప్పటికీ ఇంటికి పంపించారు. ఆయన యొక్క మేధస్సు ఎన్నో తరాలకు ఉపయోగపడేటువంటి మేధస్సు కలిగిన వ్యక్తి వెంకయ్య నాయుడు. అయినా కూడా ఈ బీజేపీ వాళ్ళు ఈ విధంగా చేయడం అనేది కరెక్ట్ కాదనేది రేవంత్ రెడ్డి చెప్పడమే కాదు, ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ ఎవరు బీజేపీని విమర్శించే ప్రయత్నం చేయలేదు. ఇది స్థానికంగా మనం ఇక్కడ గమనిస్తే బండై బండి సంజయ్ గారు అధ్యక్షులు, తర్వాత కిషన్ రెడ్డి, తర్వాత రామచందర్. ఇదంతా చూస్తే ఈ కే రేవంత్ రెడ్డి యొక్క ఈ ఒక మాటల యుద్ధం బీజేపీ మీద, అదేవిధంగా బీఆర్ఎస్ మీద. బీఆర్ఎస్కు ఎనిమిది రావాల్సినటువంటి సీట్లు అది బీజేపీకి వచ్చింది. ఏంటి ఏమి అనేది మనం తర్వాత మళ్ళీ చర్చ పెడదాం. ఈ యొక్క మెచ్యూర్డ్ మైండ్ తోటి మాట్లాడినటువంటి మాటలు ఎంతోమంది హృదయ హృదయాల్లో గుచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. తెలుగు రాష్ట్ర ప్రజలు ఇద్దరు కూడా లేని విషయాలను మాట్లాడుకున్నటువంటి బి బీఆర్ఎస్ అన్నదమ్ముల వలె ఉండాలి తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ అనే అంశాన్ని కూడా ఆయన చేస్తూ, ఈ యొక్క చంద్రబాబు నాయుడు అదేవిధంగా ఈ యొక్క రేవంత్ రెడ్డి ఒక పద్ధతిలో వెళ్తూ కేంద్రం ద్వారా కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోవడం, అభివృద్ధికి పాటుపడుతూ ఉన్నారు. హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే రాజకీయాలు వేరు, పార్టీలు వేరు. పార్టీలో ఉండేటువంటి సమస్యను ఎక్స్ప్లెయిన్ చేసి సమస్యను కావలసిన ఫండ్స్ తెచ్చుకోవడం కానీ, బిల్లులు పాస్ చేయించుకోవడం కానీ ఇవి చేసుకోవాల్సినటువంటి మెచ్యూర్డ్ మైండ్ తోటి రేవంత్ రెడ్డి చెప్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ అధిష్టానానికి ఒక దొరికిన తురుపు ముక్కగా రాజశేఖర రెడ్డి అంతా గొప్పవాడుగా, అదేవిధంగా జైపాల్ రెడ్డి అంతా గొప్పవాడిగా ఈయన వెళ్తూ ఉన్నారు. కాబట్టి రేవంత్ రెడ్డిని రకరకాల మాటలు మాట్లాడే బీఆర్ఎస్ ప్రభుత్వము, బీఆర్ఎస్ గతంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అది బీఆర్ఎస్ఓ టీఆర్ఎస్ఓ అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళకు ఉన్నప్పటికీ రేవంత్ రెడ్డి సంయమనంతో మాట్లాడుతూ ఈ కొన్ని క్వశ్చన్స్ చిట్చాట్లో ఢిల్లీలో చెప్పడం ఆలోచింపదగ్గ విషయంగా ఇవన్నీ ఉన్నాయి. దీని మీద ఒక చర్చ జరిగే అవకాశం కూడా ఉంది. ఈ తెలుగు మాట్లాడే వాళ్ళకు బీజేపీ అన్యాయం చేస్తుందనే విషయాన్ని చెప్పకనే చెప్పినటువంటి రేవంత్ రెడ్డి, అదేవిధంగా బీజేపీలో ఉన్న నాయకులు ఎవ్వరు కూడా దీని మీద మాట్లాడకపోవడం, అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడకపోవడం మనకు కనిపిస్తోంది. ఇక్కడ రకరకాలైన రూమర్స్ వచ్చి చంద్రబాబు నాయుడుకు ఇవ్వాలని లేదా కేసీఆర్కి ఇవ్వాలని చెప్పుకున్నప్పటికీ వీళ్ళిద్దరికీ ఇవ్వరు. దక్షిణాది రాష్ట్రాల మీద తక్కువ వాళ్ళు చూపించే మక్కువ కరెక్ట్ మక్కువ కాదు. ఇక్కడ వనరులను, అదేవిధంగా ఇక్కడ ఫ్యాక్టరీలను రకరకాలైనటువంటి విధానాల ద్వారా వాళ్ళందరూ చొచ్చుకొని వెళ్ళిపోయారు ఉమ్మడి రెండు రాష్ట్రాల్లో. ముఖ్యంగా మనం గమనిస్తే అమిత్ షా, అదేవిధంగా మోడీ ప్రోద్బలంతో ఇండస్ట్రియలైజేషన్ హైదరాబాద్ చుట్టుపక్కల జరుగుతోంది. దీని మీద చాలా రకాలైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ దీన్ని గమనిస్తే ఇప్పటి తెలంగాణ ప్రభుత్వం కూడా అదే అడుగులు వేస్తోంది. ఇక కేసీఆర్ కేసీఆర్ మనసులో ఉన్న మాటకు రేవంత్ రెడ్డి ఉన్న మాటలు కూడా విశ్లేషణ మనం చేసినట్లయితే ఇద్దరు కూడా ఇండస్ట్రియలైజేషన్ కావాలనే కోరుకున్నారు. కానీ ఆ ఇండస్ట్రియలైజేషన్లో కేంద్రం నుంచి పారిశ్రామికవేత్తల నుంచి పెట్టుబడులు తెచ్చి ఉపాధి ఉద్యోగాలు కల్పిస్తూ ఉండాలి అనేటువంటి నినాదంతో రెండు ఈ రేవంత్ రెడ్డి గారు వెళ్తున్నారు. అదేవిధంగా సక్రమైన పద్ధతిలో డ్యాములను పూర్తి చేసినట్లయితే రైతులకు జరుగుతుందని ఢిల్లీలో ఈయన చేసేటువంటి విషయాల మీద చాలామంది అప్రిషియేట్ చేస్తున్నాడు. Thank you. నా పేరు why Chennakeswara Reddy, ఒక సామాజిక కార్యకర్తను, అదేవిధంగా విశ్లేషణ చేస్తుంటాను. కాబట్టి please subscribe and like. Thank you very much.